ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట శుభాలు ప్రకటిస్తున్నాను. మరి మరొక వీడియో చేయడానికి దేవుడు కృప చూపారు. ఆయన నామాన్ని ఈ విధంగా స్తుతించడానికి, ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి ఆయన చూపిన కృపను బట్టి దేవునికి మనం ఎంతో కృతజ్ఞులము. మరి ఇది నా వాక్య భాగంలోనికి మనం వెళ్ళిపోదాము. దావీదు రాసిన కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనం మనం చూసుకుందాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈ దినాన మనం నమ్మకం అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. నమ్మకం అంటే ఈ దినాల్లో నమ్మకం అనేది అసలు చాలా అరుదుగా దొరుకుతుంది కదండి. భార్యాభర్తల మధ్య నమ్మకం ఉండట్లేదు, బంధుమిత్రుల మధ్య నమ్మకం ఉండట్లేదు, స్నేహితుల మధ్య నమ్మకం ఉండట్లేదు, తల్లిదండ్రులు బిడ్డలను నమ్మలేకపోతున్నారు, బిడ్డలు తల్లిదండ్రులను నమ్మలేకపోతున్నారు. ఈ విధంగా ఉంటున్న ఈ రోజుల్లో దేవుడు మనకు సెలవిస్తున్న ఒక మాట ఏంటి అంటే, ఇక్కడ నీవు ఆయనను నమ్ముకొనుము అంటే దేవుణ్ణి నమ్ముకోమంటున్నాడు. కీర్తనలు రాసిన గ్రంథంలోనే ఉంటుంది కదా, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. ఆ విధంగా దేవుడు మనకి ఇక్కడ ఏం సెలవిస్తున్నాడు అంటే, నువ్వు మనుషులను నమ్మొద్దు కానీ నన్ను నమ్ముకో అని చెప్తున్నాడు. దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు మనకేం చేస్తుంది ఆ నమ్మకం? మనల్ని ఏం చేస్తుంది అంటే, ఆ నమ్మకం మనల్ని దేవునితో పరిపూర్ణతలోకి మనల్ని నడిపిస్తుంది అనమాట. మనుషులందరికీ ఏదో ఒక నమ్మకం ఉంటుంది, అవునా కాదా అండి? నాస్తికులు ఉంటారు కదా, నాస్తికులు అంటే ఎవరు? దేవుడు లేడని మాట్లాడేవాళ్ళు అన్నమాట. అయితే వాళ్ళలో ఉండే నమ్మకం ఏంటి అంటే, దేవుడు లేడు అని చెప్పడం ఏంటి వాళ్ళ నమ్మకం. అన్యజనులు ఉంటారు కదండి, వాళ్ళు కూడా దేవుణ్ణి నమ్ముతారు, కానీ నిజమైన దేవుణ్ణి వాళ్ళు నమ్మలేకపోతున్నారు అనమాట. దేవుడు అంటే సృష్టింపబడేవాడు కాదు, కానీ సృష్టించేవాడు దేవుడు, అవునా కాదండి? ఆ సృష్టికర్తను వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు అంటే నమ్మలేకపోతా ఉన్నారనమాట. భూమి మీద నమ్మకం అనేది ఉంది, కానీ వ్యర్థమైన వాటిని నమ్ముతున్నారనమాట. ఏంటి వ్యర్థమైనవి అంటే సూపర్స్టిషన్స్, బిలీఫ్స్, మూఢనమ్మకాలు అంటారు కదండి. ఆ మూఢనమ్మకాలను నమ్ముతున్నారనమాట. ఏంటి అంటే నల్లపిల్లి ఎదురొస్తే బయలుదేరకూడదని, తుమ్మితే కాసేపు కూర్చొని వెళ్ళాలి అని చెప్పేసి, విధవరాలు ఎదురొస్తే వెళ్ళకూడదు, ఏదో అపాయం జరుగుతుంది అని, ఇంకా మంచి రోజులు లైక్ ఫ్రైడే అని, ట్యూస్డే అని, ఈ రోజుల్లో ఇలా చేయకూడదు, ఆ రోజుల్లో అలా చేయకూడదు అని చెప్పి నమ్మే వాళ్ళు ఉంటారు కదండి. అన్యజనులు మాత్రమే కాదు కానివ్వండి, ఈ దినాల్లో నేటి క్రైస్తవ సమాజంలో ఎన్నో సంవత్సరాలుగా దేవుని మందిరానికి వస్తున్న, ఎన్నో వాక్యాలు వింటున్నప్పటికీ ఇటువంటి మూఢనమ్మకాలను నమ్మే క్రైస్తవులు ఎంతమంది లేరండి, అవునా కాదా?
కానీ దేవుడు చెప్తున్నాడు, కీప్ ఆల్ those aside అని చెప్తున్నాడు. వాటన్నిటిని పక్కన పెట్టేసే. God is insisting us to put faith in God. దేవుడు మనకి ఏం చెప్తున్నాడు అంటే నాలో నీవు నమ్మకం ఉంచు అని చెప్తా ఉన్నాడు అనమాట. అసలు మనం వేటిని నమ్మాలి? నమ్మకము అని చెప్తున్నారు కదా దేవుడు, అసలు వేటిని నమ్మాలి అని మనం చూసుకుంటే ఇక్కడ మూడు మాటలు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. దాంట్లో మొదటి మాట ఏంటి అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 23వ వచనంలో మనం చూసుకున్నట్లయితే వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. ఎవరండి? మన యేసయ్య నమ్మదగినవాడు. అంటే ఇక్కడ ఏం చేయాలి మొదటిగా మనము అంటే దేవుని వాగ్దానాలను మనం నమ్మాలన్నమాట. ఒక థియాలజిస్ట్ ఏం చేశారు అంటే బైబిల్ మొత్తాన్ని స్టడీ చేసి బైబిల్ గ్రంథంలో దాదాపు 8,000కు పైగా వాగ్దానాలు దేవుడు మనకిచ్చి ఉన్నారు అని చెప్పేసి ఆయన చెప్పారనమాట. మనం అబ్రహాము గారిని మనం చూసినట్లయితే అబ్రహాము గారికి దేవుడు ఏం చేశారు అంటే ఒక వాగ్దానాన్ని ఇచ్చారనమాట. ఆ వాగ్దానాన్ని ఆయన ఏం చేశారు అంటే నమ్మారు. ఎటువంటి స్థితిలో నమ్మారు? ఆయన యవ్వన వయసులో అది నమ్మడం వేరండి. ఆయనకి ఆశలే కోల్పోయిన సమయంలో కూడా ఆయన ఏం చేశాడు అంటే ఆ వాగ్దానాన్ని నమ్మాడనమాట. ఆ వాగ్దానం మీద నమ్మకం కలిగి జీవించాడు కాబట్టి విశ్వాసులకు తండ్రిగా దేవుడు ఆయన చేశారనమాట. అదేవిధంగా యోసేపు ఏం చేశాడు అంటే యేసయ్య ఇచ్చిన వాగ్దానాన్ని నమ్మాడనమాట. బానిసగా ఉన్న ఆ వ్యక్తిని దేవుడు ఏం చేశాడు అంటే ఒక దేశానికి, ఒక రాజ్యానికి ప్రధానమంత్రిగా ఆయన చేశాడనమాట. మరి కొత్త నిబంధనలో మనం చూసుకుంటే బెతెస్దా కోనేరు దగ్గర 38 సంవత్సరాల నుండి వ్యాధిగ్రస్తుడు ఒక ఆయన ఉన్నారు కదా. ఆయన అక్కడ మనం ఒకటి చూడొచ్చు. ఏంటి అంటే దేవుని వయసు కంటే ఆయన వ్యాధి వయసు అక్కడ ఎక్కువ. ఎందుకమ్మా అంటే దేవుని వయసు సుమారు 30 నుంచి 33 సంవత్సరాల లోపల ఉంటుంది కదండి. కానీ ఆ వ్యాధితో ఆయన 38 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారనమాట. అయినప్పటికీ దేవుడు వచ్చి ఆయన అడగగానే నువ్వు స్వస్థపడగోరుచున్నావా అంటే ఆయన ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేసి అవును అని చెప్పిన తర్వాత దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ఆయనకి స్వస్థతనిచ్చాడనమాట. వెంటనే స్వస్థతనిచ్చాడనమాట. ఆయన అక్కడ ఏం చేశాడు దేవుడి మీద అంటే నమ్మకం ఉంచాడనమాట. నిజమైన విశ్వాసం ఏం చేయదు అంటే ప్రశ్నించదండి. మనం దేవుణ్ణి చాలాసార్లు ప్రశ్నిస్తూ ఉంటాం అనమాట. ఏమని, ఈ వాగ్దానం ఏమో నాకు వచ్చింది కానీ ఇది ఎప్పటికి నెరవేరుతుందో ఏమోనో, ఇన్ని సంవత్సరాలుగా నేను ప్రార్థిస్తూనే ఉన్నాను కానీ ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చట్లేదు అని చెప్పేసి. మనం వాగ్దానాన్ని పట్టుకుంటూ ఉంటే సరిపోదండి. ఆ వాగ్దానాన్ని మనం క్లెయిమ్ చేసుకోవాలన్నమాట. ఆ వాగ్దానాన్ని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు మాత్రమే మన జీవితంలో ఆ వాగ్దానము నెరవేరుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకి ఒక బ్యాంక్ అకౌంట్ ఉంది అంటే మనకు ఒక డెబిట్ కార్డ్ని బ్యాంక్ వాళ్ళు ఇస్తారనమాట. ఎందుకు డెబిట్ కార్డ్ ఇస్తారు? మనకి ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఆ డెబిట్ కార్డ్ని ఏటీఎం దాంట్లో కానీ స్వైపింగ్ దాంట్లో కానీ పెట్టినప్పుడు మనకి మనీ ఇవ్వడానికి అని చెప్పేసి. డెబిట్ కార్డ్ ఒక్కటే మన దగ్గర ఉంటే సరిపోదండి. దానికి పిన్ అనేది ఒకటి జనరేట్ చేసిస్తారు కదా, ఆ పిన్ మనకు ముఖ్యం. డెబిట్ కార్డ్ ఎంత ముఖ్యమో దానికి పిన్ అంతే ముఖ్యము. ఎందుకు అంటే నువ్వు డెబిట్ కార్డు ఏటీఎం మిషన్లో పెట్టగానే నువ్వు నీ ఇన్ఫర్మేషన్ అంతా దానికి ఇచ్చినప్పటికీ ఆ పిన్ అనేది నొక్కకపోతే నీకు ఏముండదు అంటే నీకు రావాల్సిన డబ్బులు రాదు. నేను నా ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లో నొక్కేశాను కదా, నాకు డబ్బులు ఇచ్చేయంటే అది ఇవ్వదు. ఏం చేయాలి అంటే దానికి ఉన్నటువంటి ఆ పిన్ నువ్వు ప్రెస్ చేయాలి. ఎప్పుడైతే ఆ పిన్ నువ్వు నొక్కుతావో అప్పుడు మాత్రమే నీకు అవసరమైనది నీ దగ్గరకు వస్తుంది అనమాట. డెబిట్ కార్డుకి పిన్ ఎంత అవసరమో వాగ్దానం కూడా విశ్వాసం అనేది అంత అవసరం అనమాట. నమ్మకం అనేది అంత అవసరము. నీ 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 దగ్గర నమ్మకం లేకుండా నువ్వు వాగ్దానాన్ని పొందుకోవాలి అంటే అది వ్యర్థమే అయిపోతుంది అనమాట. కాబట్టి వాగ్దానాన్ని మనం పొందుకోవాలి అంటే ముందు మనం ఏం చెయ్యాలి అంటే దేవుడు నమ్మదగిన వాడు అని నమ్మాలన్నమాట. దేవుడు నమ్మదగిన వాడు అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో నువ్వు ఆటోమేటిక్గా నీ వాగ్దానాలని నమ్ముతావు అనమాట. మరి రెండవదిగా ఏంటి అంటే మార్కు రాసిన సువార్త 11వ అధ్యాయము 24వ వచనం మనం చూసుకున్నట్లయితే 23వ వచనం నుంచి మనం చదువుకుందాము. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే అడిగినవన్నీ పొందుకొని ఉన్నాము అని నమ్మమంటున్నాడు అనమాట. కానీ ఎప్పుడు నమ్మమంటున్నాడు? నువ్వు ప్రార్థన చేసినప్పుడు. నువ్వు అడిగినవన్నీ పొందుకుంటున్నావు అని పొందుకుంటాను అని నమ్ముతావు, కానీ ఏం చెయ్యాలి నువ్వు దానికి అంటే నువ్వు ప్రార్థన చేయాలి అనమాట. అసలు మనం ప్రార్థన చేస్తున్నామా అండి? అసలు ముందు వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకోవడానికైనా అడిగిన వాటిలన్నింటిని పొందుకునే దానికైనా అసలు నీలో ప్రార్థన ఉందా? కొంతమంది ఏం చెప్తారు అంటే నా గురించి మొత్తం దేవుడికి తెలుసు కదా, మరి నేను ప్రార్థన చేయడం ఎందుకు? Of course God knows everything. అవునండి, దేవుడికి అన్నీ తెలుసు. కానీ దేవుడు కూడా మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే మన నుంచి కొంచెం సమయాన్ని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. మనం కూడా దేవుణ్ణి అడగాలి అని ఆయన కూడా అనుకుంటారనమాట. అయితే ప్రార్థన చేయడం అంటే ఏంటి అంటే నువ్వు ప్రార్థన స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆమేన్ అని వరకు నీ అవసరతలు చెప్పడం మాత్రమే ప్రార్థన కాదండి. ప్రార్థన అంటే it is something that it should build some strong relation between you and God. దేవునికి నీకు మధ్య ఒక గొప్ప సంబంధాన్ని అది పుట్టించాలన్నమాట. అది ప్రార్థన అంటే. బైబిల్ గ్రంథంలో హనోకు గారిని మనం చూస్తాం కదా, ఆది కాండంలో ఆయన 365 సంవత్సరాలు ఆయన బ్రతికారనమాట. కానీ 300 సంవత్సరాలు ఆయన దేవునితో నడిచినట్లుగా మనం లేఖనంలో చూస్తూ ఉంటాం కదా. అంటే అక్కడ దేవునికి ఆ హనోకు గారికి మధ్య ఎంత గొప్ప బాండ్ ప్రార్థనలో ఉంటే దేవుడు ఆయన దేవునితో ఆయన 300 సంవత్సరాలు నడవగలిగారు. అవునా కాదండి? మరి పాస్టర్ జార్జ్ ముల్లర్ అనే పాస్టర్ గారు కూడా ఏంటంటే ఆయనకు ఒక అలవాటు ఉండేదన్నమాట. ఏంటి అలవాటు అంటే ఆయనకి డైరీ రాయడం అలవాటు అనమాట. ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఆయన ఏం చేసుకునేవాడు అంటే డైరీలో నోట్ చేసుకునేవారు అనమాట. ఆ నోట్ చేసుకున్న తర్వాత ఆయన ప్రార్థన విన్నపం ఆయనకి నెరవేర్చబడిన తర్వాత మరలా దాన్ని ఇది అయిపోయింది అని చెప్పి రాసుకునేవాళ్ళు అనమాట. ఆ విధంగా ఆయన డైరీ ఫుల్ అయిపోయిందంటండి. ఆయన మరణించే సమయానికి ఎవరో ఆ డైరీని చూసినప్పుడు ఆ డైరీ మొత్తం ఏమున్నాయంటే ప్రార్థన విన్నపాలు ఉన్నాయి, ఆ ప్రార్థన నెరవేర్చబడిన తారీఖులు అన్నీ ఉన్నాయన్నమాట. మన ప్రార్థన ఏ విధంగా ఉండాలి అంటే, ఆయన ఎందుకు డైరీ రాసుకున్నారు అంటే దేవుని మీద అంత నమ్మకం. ఎందుకు నేను రాసుకున్నాను, నేను పొందుకొని ఉన్నాను, నేను రాసుకుంటున్నాను కాబట్టి దేవుడు నాకు నెరవేర్పిస్తాడు అని నమ్మాడు కాబట్టి ఆయన ప్రార్థనలన్నిటికీ జవాబు దొరికిందనమాట. ఒక పాస్టర్ గారు అంటే ఒక వాక్యాలు చెప్తా ఉన్నారనమాట. ఇలా మీలో విశ్వాసం ఉంటే కొండ కూడా కరిగిపోద్ది అనేలాగా సంఘంలో వాక్యం చెప్తా ఉన్నారనమాట. వాక్యము ఒక స్త్రీ హృదయానికి బాగా ఆకట్టుకునిందనమాట. ఓహో, దేవుడి వాక్యము అంటే నేను ప్రార్థన చేస్తే ఏమవుతుంది అంటే ఇట్లాంటి కొండ కూడా కరిగిపోద్ది అని పాస్టర్ గారు చెప్పారు కదా అని చెప్పేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె ఏం చేసింది అంటే, వాళ్ళ ఇంటి ముందు ఒక కొండ ఉంటుందంటండి. ఆ కొండ వాళ్ళ ఇంటికి సన్ రైజ్ పడకుండా అది వాళ్ళకి అడ్డం ఉందంట. ఆమె ఏమనుకుంది, మాకు ఇది సన్ రైజ్ పడకుండా అడ్డం ఉంది కదా, నిన్న పాస్టర్ గారు సంఘంలో చెప్పారు కదా, ఏంటి నువ్వు ప్రార్థన చేస్తే కొండ సైతం కరిగిపోద్ది అని చెప్పేసి, సరే నేను ఇప్పుడు ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తున్నాను, ఈ కొండ కరిగిపోద్దో లేదో చూద్దాము అన్నట్లుగా ఆమె స్టార్ట్ చేస్తుంది అనమాట ప్రార్థన. ఒక గంట సేపు ప్రార్థన చేస్తుంది. వచ్చి బయటికి చూసింది, కొండ కరిగిందా లేదా అని చూసింది. చూస్తే ఆ కొండ కరగలేదు. సరే మళ్ళీ పోయి చేద్దాంలే, ఇంకొంచెం సేపట్లో కరుగుతుందేమో అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి కూర్చొని మళ్ళీ ప్రేయర్ చేసింది. మళ్ళీ కొంచెం సేపటి తర్వాత బయటకు వచ్చి చూస్తే ఆ కొండ ఇంకా కరగలేదు. మరి ఆ విధంగానే పొద్దున కూర్చున్న ఆమె సాయంత్రం వరకు బ్రేకులు తీసుకుంటూ బ్రేకులు తీసుకుంటూ కాసేపు ప్రేయర్ చేయడం, కాసేపు బయటకు వచ్చి చూడడం, ఆ కొండ కరిగిందా లేదా అని చూసుకుంటూ అట్లున్నప్పుడు సాయంత్రం వరకు ప్రేయర్ చేసింది, రాత్రి వరకు ప్రేయర్ చేసింది. కానీ ఆమెకి ఏం రాలేదు అంటే దానికి తగ్గ సమాధానం రాలేదనమాట. ఎందుకు? ఆ కొండ కరగలేదు. అయితే ఆమె లాస్ట్లో ప్రేయర్ చేసి ప్రేయర్ చేసి ఒక మాట అనిందంటండి. ఏంటి అంటే, అసలు ఈ కొండ కరగదని నాకు ముందే తెలుసు, ఆ పాస్టర్ ఏదో చెప్పాడు కదా జరుగుతుందేమోనని చేశాను, కానీ అది జరగదని నాకు ముందే తెలుసు. అంటే ఆమెలో ఏమి లేదు, నమ్మకం లేదు, అది జరుగుతుంది అని నమ్మకం లేదు. ఒక సామెత కూడా ఉంది కదండి, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో ఎవరికి తెలుసు అన్నట్లుగా ఆమె ఆ విధంగా ప్రార్థన చేసింది. ఏమని, ఇప్పుడు ఒకవేళ నేను ప్రార్థన చేస్తే ఇది నాకు జరుగుతుందేమో అన్నట్లుగా ప్రార్థన చేసింది, కానీ ఇది నాకు జరగాలి అని ఆమె ప్రార్థన చేయలేదు. ఒకవేళ ఆమె అదే విశ్వాసముతో కానీ ప్రార్థన చేస్తుంటే ఖచ్చితంగా దేవుడు ఆ కొండని సైతం ఏం చేయగల శక్తిమంతుడు, సమర్థుడు అంటే ఆ కొండను సైతం కరిగించగల సమర్థుడు నా దేవుడైన యేసయ్య. హల్లెలూయా. అవును కదండి, మన జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా దాన్ని ఖచ్చితంగా పరిష్కారం చేయగల వ్యక్తి ఎవరన్నా ఉన్నారా అంటే అది కేవలం దేవుడు మాత్రమే. కానీ మనం ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి. ప్రార్థనలో ఏం చేయాలి అంటే మనం అడిగినవన్నీ పొందుకుని ఉన్నాము అని ఆయనకి ప్రార్థన చేయాలన్నమాట. రెండు చెప్పుకున్నాం కదండి. ఒకటి అంటే ఆయన వాగ్దానాలను నమ్మాలి, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. రెండోదిగా ఏం చేయాలి అంటే ప్రార్థనలో మనం అడిగినవన్నీ పొందుకుని ఉన్నాము అని నమ్మాలి. మూడోదిగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 30 8వ వచనం మనం చూసుకున్నట్లయితే, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. ఏమి నమ్మాలి అంటే ఇక్కడ 10 రకాల భాగాలు మనకున్నాయన్నమాట. అంటే మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఈ విధంగా మనం చూసుకుంటే 10 రకాల మాటల విభాగం అనేది ఇక్కడ మనం చూస్తామన్నమాట. లాస్ట్లో ఒక లైన్ దేవుడు మనకి ఇక్కడ చెప్పాడు. ఏంటి అంటే, ఇవి ఏవైనా సరే దేవుని నుంచి మనల్ని ఏం చేయలేవు అంటే ఆయన ప్రేమ నుండి మనల్ని ఎడబాపలేవు. అవునా కాదండి? కొన్నిసార్లు మనకు వస్తున్న పరిస్థితులను బట్టి, మనం ఎదుర్కొంటున్న శ్రమలను బట్టి మనకి ఏమనిపిస్తుంటుంది అంటే, మనకి దేవుని మీద ప్రేమ లేనట్టుంది, అందుకే బహుశా దేవుడు మనకి సహాయం చేయట్లేదు, ఇంతకు ముందు ఆయన బాగా చేసేవాడు, మాకు ఇట్లాంటి శ్రమలు ఉండేటివి కాదు, కానీ ఇప్పుడు మా మీద దేవునికి ప్రేమ తగ్గిపోయినట్లుంది అని చెప్పేసి చాలామంది మనం బాధపడుతూ ఉంటాం కదండి. కానీ దేవుని ప్రేమ ఎప్పటికీ తరిగిపోదు. నీ ప్రేమ తరిగిపోవచ్చేమో, నా ప్రేమ తరిగిపోవచ్చేమో, ఈ భూలోకంలో ఎవరి ప్రేమైనా తరిగిపోవచ్చేమో, కానీ దేవుని ప్రేమ, దేవునికి మన మీద ఉన్న ప్రేమ ఎప్పటికీ తగ్గిపోదండి. అవునా కదా? ఒక సామెత, ఒక కొటేషన్ లాంటిది చెప్తారు కదండి, మనల్ని మనం ప్రేమించే వారికంటే మనల్ని ప్రేమించేవారు దొరకడం మనకు అదృష్టము అని ఇలాగ చెప్తారు కదా. ఆ విధంగా మనుషులుగా మనం ఏం కోరుకుంటాము అంటే, దేవుడు మనకు అంత ప్రేమ అందిస్తున్నప్పటికీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని దేవుడు మనకి చెప్తున్నా కూడా మనం ఏం కోరుకుంటాము అంటే, ఈ లోకంలో ఉన్న మనుషుల ప్రేమ మనకు కావాలి అని మనం కోరుకుంటూ ఉంటాం అనమాట. కొన్నిసార్లు భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు దేవుని ప్రేమ ఉంది అని మర్చిపోతాం అనమాట. అవునా కాదండి? కొన్నిసార్లు బంధువులకి మనకి గొడవలు వచ్చినప్పుడు దేవుని ప్రేమ మనతో ఉంది అని మనం మర్చిపోతూ ఉంటాం అన్నమాట. ప్రతిదానికి మనం బాధపడిపోతూ ఉంటాము. ఎందుకంటే దేవుని ప్రేమను మనం నమ్మలేకపోతున్నాం అనమాట. దేవుని ప్రేమను ఎప్పుడైతే మనం నమ్ముతామో ఈ లోక ప్రేమలన్నీ వ్యర్థము అని మనకు అనిపిస్తాయి అనమాట. ఈ లోక ప్రేమలో సంతోషము లేదు అని మనకు అర్థమవుద్ది, లోక ప్రేమలో సమాధానము లేదు అని మనకు అర్థమవుతుంది అంటే అర్థమవుతుంది. కానీ దేవుని ప్రేమలో మనకి ఎప్పుడూ ఏముంటుంది అంటే సంతోషం దేవుడు మనకిస్తాడు, సమాధానం దేవుడు మనకిస్తాడు. మనం దేవుని విడిచిపెట్టేసిన ఆయన ఎప్పుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. అవునా కదా? ఒక పాస్టర్ గారు సంఘంలో వాక్యాన్ని బోధిస్తూ నరకాన్ని గురించి ఆయన వివరిస్తూ ఉన్నారనమాట. నరకంలో అగ్ని అరదు, పురుగు చావదు, ఈ విధంగా ఉంటుంది, ఏడుపు, పండ్లు కొరుకుట ఈ విధంగా ఉంటుంది, చాలా ఇబ్బందులు ఉంటాయి, అది ఇది అని చెప్పేసి విశ్వాసుల్ని చాలా భయపెట్టించేంతగా చెప్తా ఉన్నారనమాట నరకాన్ని గురించి. మీరు ఇప్పుడే మారు మనసు పొందుకోవాలి, లేకపోతే మనము పరలోకానికి వెళ్ళలేము, మనం ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతాము అని చెప్పే లోపల విశ్వాసుల్లో చాలామంది భయపడి మారు మనసు పొందకుండా ఉండే వాళ్ళందరూ కూడా ఏం చేశారు అంటే, ఆ దినాన మేము బాప్తిస్మం తీసుకుంటాం అయ్యగారు అని చెప్పి ఆయన దగ్గరికి వచ్చి భయపడి ప్రార్థన చేయించుకున్నారనమాట చాలామంది. అయితే ఆ రోజు ఆరాధన అంతా చాలా బలంగా జరిగింది. ఆయన ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన వైఫ్కి ఆయన చెప్తున్నారనమాట. వాళ్ళిద్దరు కన్వర్సేషన్ ఎలా ఉంది ఏంటి అంటే, ఇది నా వాక్య భాగం అసలు సూపర్గా వచ్చింది, చాలామంది మారు మనసు పొందుకున్నారు అంటే భార్య అడిగిందనమాట, ఇంతకు దేని గురించి చెప్పారు అండి అంటే, నేను ఇది నాన్న నరకాన్ని గురించి చెప్పాను, అసలు ఎంతమంది బలపడ్డారో, ఎంతమంది ప్రార్థనలు చేపించుకున్నారో, బాప్తిస్మం కూడా తీపించుకుంటాము అని చెప్పేసి చెప్పారు అని చెప్పేసి చెప్తూ చెప్తూ మాటల్లో మాటల్లో ఆయన అన్నారనమాట. ఏంటి అంటే, ఏమే ఇంతకు నేను నరకాన్ని గురించి ఇంత చెప్పాను కదా, అసలు ఇంతకీ నరకం ఉందంటావా అని అడిగారంటండి. ఏమని అడిగారు? అసలు ఇంతకీ నరకం ఉందంటావా అని. అసలు ఆయన దేవుని మీద ఆయనకుండే నమ్మకం అసలు ఎంత పీక్స్లో ఉంది కదండి. వాక్యం అంతా బోధించేశాడు, చాలామంది మారు మనసు పొందుకునేశారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఆయనకు వచ్చిన డౌట్ ఏంటి అంటే, అసలు ఇంతకీ నరకం అనేది ఉందా అని అన్నాడు అనమాట. అయితే ఆ భార్య చెప్తుంది, ఆయనకి సమాధానం చెప్తుంది ఏమని అంటే, అసలు ఇంతవరకు ఉన్నా ఉండకపోయినా పర్వాలేదండి, ఇప్పుడైనా దేవుడు మీకోసమైనా ఆ నరకాన్ని సృష్టించాలి, ఎందుకంటే ఆ నరకాన్ని మీకు ఖచ్చితంగా రుచి చూపించాలి అని చెప్పిందనమాట. అవునా కాదండి? మనం కూడా ఎట్టుంటాము అంటే, ప్రార్థన చాలా గట్టిగా చేస్తాము, చాలా మనకంటే ఇంకెవరు ప్రార్థన ఇంత బాగా అంత బాగా ఇంకెవరు చేయరు అన్నట్టుగా ప్రార్థన చేస్తాం. కానీ దాంట్లో ఏముండదు అంటే నమ్మకం ఉండదు. చాలా బాగా వాక్యం చదివేస్తాము, రిఫరెన్స్తో సహా మనం వాక్యాన్ని గుర్తుపెట్టుకోగలిగే జ్ఞానం మనలో ఉంటుంది, కానీ దాన్ని నమ్మే విశ్వాసము మనలో ఉండదన్నమాట. ఇప్పుడు ఈ పాస్టర్ గారు కూడా వాక్యాన్ని అంత మంచిగా బోధించగలిగారు, కానీ ఆయనలో ఏం లేదు అంటే నమ్మకం లేదనమాట. అటువంటి నమ్మకాన్ని దేవుడు మన నుంచి కోరుకోవట్లేదు. అటువంటి నమ్మకం మనలో ఉండాలి అని దేవుడు మనల్ని ఎప్పుడూ ఆశపడట్లేదండి. ఎటువంటి నమ్మకం కలిగి ఉండాలి అని మనం దేవుడు అనుకుంటున్నాడు అంటే, ఒక చిన్న కుమారుడు కథ నేను చెప్పాలని ఆశపడుతున్నాను. మరి ఒక ఎక్స్పెరిమెంట్లు చేసే ఒక అతను ఉంటారనమాట. ఒక కొండ చర్య అక్కడ ఉంటే దానికి అంటే కొన భాగంలో ఒక చిన్న వృక్షము మొలిచిందంటండి. ఆ వృక్షము చాలా అరుదుగా కనిపించిందంట ఆయనకి. అయితే ఆయన ఎక్స్పెరిమెంట్లు చేసే వ్యక్తి కదా, ఆయన అనుకున్నాడు, ఆ మొక్క నేను ఒకవేళ తెచ్చుకున్నట్లయితే దాని గురించి నేను ఎక్స్పెరిమెంట్లు చేయగలుగుతాను కదా, అది ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటి అని చెప్పేసి నేను ఎక్స్పెరిమెంట్లు చేయొచ్చు అని ఆయన దగ్గరున్న స్టాఫ్ అందరినీ అడుగుతారనమాట. మనం ఇక్కడి నుంచి ఒక తాడు కట్టుకుందాము, మీరు అక్కడికి వెళ్ళండి, మీరు ఆ వృక్షాన్ని ఎంచుకొని తీసుకొని రండి అని చెప్పినప్పుడు అక్కడున్న ఒక అసిస్టెంట్ చెప్తారనమాట, మీరు ఆ కొమ్మ మీద ఎక్స్పెరిమెంట్ చేయడమేమో కానీ నేను ఆ కొమ్మ తీసుకొని వచ్చే లోపల నా మీద మీరు ఎక్స్పెరిమెంట్ చేయాల్సి వస్తుందేమో సార్, అమ్మో మేము వెళ్ళము, మా కుటుంబాలు ఉన్నాయి, ఒకవేళ మేము జస్ట్ మిస్ అయినా లోయలో పడిపోతాం కదా, మరి మా కుటుంబం పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఎవ్వరూ అక్కడికి వెళ్ళడానికి సాహసం చేయరనమాట. వాళ్ళ మాటలన్నీ ఒక చిన్న బాబు అక్కడ కూర్చో ఉంటాడు, ఆ బాబు వింటూ ఉంటారనమాట. అయితే ఈసారికి ఏమనిపిస్తుంది, పోనీ ఈ అబ్బాయిని మనం అడుగుదాము, ఈ అబ్బాయిని పంపిద్దామా అని అనుకున్నప్పుడు ఆ అబ్బాయిని ఆ సార్ అడుగుతారనమాట, బాబు నీకు ఇలా నేను డబ్బులు ఇస్తాను, మేమందరం ఒక తాడు ఇక్కడి నుంచి కడతాము, మేమందరం చాలా గట్టిగా దాన్ని పట్టుకుంటాం, నీకేం ఇబ్బంది ఉండదు, నువ్వు వెళ్ళి ఆ కొమ్మ ఉంది కదా, ఆ వృక్షం వచ్చిన ఆ కొమ్మ ఉంది కదా, ఆ వృక్షాన్ని నువ్వు తీసుకొని రావాలి అని చెప్పినప్పుడు ఆ అబ్బాయి ఒప్పుకోడు అనమాట. సరే పోనీ నీకు ఏం కావాలో చెప్పు అని అంటే ఏమిచ్చినా ఎంత చెప్పినా అబ్బాయి అక్కడికి వెళ్ళడానికి ఒప్పుకోడు. సరే పోనీ ఏం చేస్తే నువ్వు ఇది చేస్తావో చెప్పు అంటే అప్పుడు ఆ అబ్బాయి చెప్పిన ఆ అబ్బాయి వాళ్ళకి చెప్తాడనమాట. ఏమని అంటే, మా నాన్నగారు అక్కడ లోపల పనిచేస్తున్నారు కదా, ఆయనని రమ్మనండి, ఆయన కానీ ఈ తాడు కానీ పట్టుకుంటాను అంటే నేను వెళ్ళి ఆ వృక్షాన్ని తీసుకొని వస్తాను అని చెప్పేసి ఆ చిన్న పిల్లవాడు చెప్తాడనమాట. అయితే వాళ్ళు వెళ్ళి ఆ తండ్రిని పిలుస్తారనమాట. ఆ తండ్రి ఎలా ఉంటాడు అంటే చాలా బక్కగా ఉంటాడనమాట. అయితే అక్కడున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే అసలు ఈయన పట్టుకోగలుగుతాడా ఆ తాడిని అని అనుకుంటారనమాట. కానీ ఆ పిల్లోడు వాళ్ళ నాన్న రాగానే చాలా ధైర్యంతో ఏం చేశాడు అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. తీసుకొని వచ్చి ఆ వృక్షాన్ని ఇంచుకొని వచ్చి ఆ సార్కి ఇచ్చేసాడనమాట. ఎప్పుడైతే ఆ అబ్బాయి అది ఇచ్చేసాడో ఆ సార్ అంటున్నారు, ఏమయ్యా బాబు నీకేమైనా పిచ్చి పట్టిందా, మేమంతా ఇంతమంది, మేమంతా ఇంత బలంగా ఉన్నాం కదా, మేము ఇంతమందిని కలిసి పట్టుకుంటాము అంటే నువ్వు వెళ్ళలేదు, కానీ మీ నాన్న ఒక్కడొచ్చి ఆయన ఇంత బక్కగా ఉన్నాడు, ఆయన బలంగా కూడా లేడు, ఆయన వచ్చి పట్టుకుంటాను అంటే మాత్రం నువ్వు వెళ్ళిపోయావు అని అంటే, మీరందరూ ఒకవేళ నాకేమైనా అక్కడ అపాయం వస్తుంది అంటే ఏమో మీరు తాడు వదిలేస్తారేమో, లేకపోతే పోనీలే అని అనుకుంటారేమో, కానీ మా నాన్న కదా నాకు ధైర్యము, ఎందుకు అంటే నా కోసము ఒకవేళ నా ప్రాణానికి ఏదైనా ఇబ్బంది ఉంది అని అనిపిస్తే ఆయన ప్రాణాన్ని అడ్డేసైనా నా ప్రాణాన్ని కాపాడుతాడు అనే నమ్మకము మా నాన్న మీద నాకు అంత నమ్మకం ఉంది అని ఆ పిల్లవాడు చెప్తాడనమాట. అయితే ఈ పిల్లవాడికి ఉన్న నమ్మకాన్ని మనం ఈ లోకపు తండ్రిగా కాకుండా మనం పరలోకపు తండ్రిని మనము ఆ ప్లేస్లో మనం ఉంచినట్లయితే ఆ పిల్లవాడు చెప్తున్నాడు ఏమని అంటే, నాకేదన్నా అపాయం వస్తే నా తండ్రి ప్రాణాన్ని అడ్డేసి కాపాడడానికి కూడా వెనకాడడు అని చెప్పాడు ఆ అబ్బాయి. కానీ మన పరలోకపు తండ్రి ఏం చేశాడు అంటే మనకి ఇబ్బంది రాకుండా తన ప్రాణాన్ని మన కోసం అడ్డేసి మరణించాడనమాట. మనము సిలువలో బలియాగం కాకుండా మనకి ఆ శిక్ష రాకుండా ఏం చేశాడు అంటే మన కోసము తన ప్రాణాన్ని ఆల్రెడీ అర్పించేశాడండి. అవునా కదా? మరి ఈ లోకపు తండ్రి మీదే ఆ చిన్న బాబుకి ఎంత నమ్మకం ఉంటే మన పరలోకపు తండ్రి బలవంతుడు ఆయన, ఆయన మీద మనకెంత నమ్మకం ఉండాలి. అవునా కదండి? దేవుణ్ణి మనం నమ్మితే మనకి సమస్తము జరుగుతుంది. వాక్యం ఉంది కదా, నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. దేవుని ఎడల మనం ఏం కలిగి ఉండాలి అంటే నమ్మకము కలిగి ఉండాలన్నమాట. ఇందాక ఒక ఆవిడ కొండ కరిగిపోవాలి అని ప్రార్థన చేసిన రీతిగా నమ్మకం మనకు వద్దు, కానీ ఒక పాస్టర్ గారు నరకాన్ని గురించి చెప్పారు కదా, అటువంటి నమ్మకం మనకు వద్దు. కానీ ఈ చిన్న పిల్లవాడు తన తండ్రి ఎడల ఏ విధంగా నమ్మకం కలిగి ఉన్నాడు, మనం కూడా మన పరలోకపు తండ్రి ఎడల అంతకంటే ఉన్నతంగా నమ్మకం కలిగి ఉండాలన్నమాట.
ఎందుకు అంటే ఆయన నమ్మదగినవాడు. ఇప్పుడు ఈ వాక్య భాగము ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అంటే నమ్మాలి. వేటిని నమ్మాలి? లోకపరమైనటువంటివి మనం నమ్మకూడదు. దేవుని వాగ్దానాలను మనం నమ్మాలి. ఆయన నమ్మదగినవాడు అని మనం నమ్మాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు మనం అడిగినవన్నీ పొందుకొని ఉన్నాము అని మనం నమ్మాలి. మూడోదిగా ఏ ఒక్కటి కూడా దేవుని ప్రేమ నుంచి మనల్ని ఎడబాపదు అని మనం రూఢిగా నమ్మాలి అని మనకు ఈ వాక్యం సెలవిస్తుంది కదా. అవును కదండి. దేవుని మీద మనము నమ్మకం కలిగి జీవిస్తే దేవుడు ఎప్పుడు మనతోనే ఉంటాడు. ఆయన కాపుదలు ఎప్పుడు మనకి ఒక రక్షణ కవచంలాగా దేవుడు మనకు ఉంచి ఉంటాడనమాట. దేవుని మీద నమ్మకం ఉంచి ఎన్నో కార్యాలకి దేవుడు మనకు విజయము దయచేయలాగా మనం ఆయన మీద మాత్రమే నమ్మకం ఉంచుదాము. మరి ఈ సమయంలో ఒక స్తుతి ఆరాధన ద్వారా దేవుని మనం మహిమపరుచుకుందాము. అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ఒక పల్లవి పాడుకొని ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాము. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా, Krupa చూపువాడవయ్యా, నీ పిల్లలకు Krupa చూపువాడవయ్యా.
Thanks for watching. God bless you all. Please like, share, comment and subscribe.
నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, అత్యున్నతమైన సింహాసనముపై ఆసీనుడవైన దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వెలలేని వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తండ్రి.
Thanks for watching. God bless you all. Please like, share.
అయ్యా, ఇంతవరకు నీ సన్నిధిని మీరు మాకు తోడుగా ఉంచారు, నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, విన్న ఈ వాక్యము ద్వారానైనా అయ్యా మా నమ్మకమునైనా లోక మనుషుల మీద కాదు కానీ, అయ్యా మా నమ్మకమునైనా అయ్యా ఈ లోక ఆచారాల మీద కాదు కానీ ప్రభువా, అయ్యా మా నమ్మకము నీ ఎదుట మేము పెట్టుకుని ఉండగలిగే కృపను దయచేయండి. అయ్యా మాకున్న ఆ నమ్మకమునైనా అయ్యా నీతో పరిపూర్ణతలోకి మమ్మల్ని నడిపించేదిగా ఉండడానికి సహాయము దయచేయండి. ఆ నమ్మకము ద్వారా ఎన్నో మేలులు, ఎన్నో అద్భుత కార్యాలు మా జీవితంలో అయ్యా మేము చూచులాగున నీ సహాయము దయచేయండి. అయ్యా మా ప్రియులు ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో అందరితో నీ సన్నిధిని తోడుగా ఉంచమని, వారి జీవితాల్లో కూడా గొప్ప మేలులు మీరు జరిగించి దీవించి ఆశీర్వదించుకోమని, అయ్యా నీ నామానికి మహిమకరంగా సమస్తాన్ని మీరు జరిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి ఈ వాక్యాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనాలు నేను తెలియజేసుకుంటున్నాను. మరి వాక్యము ద్వారా మీరు బలపడినట్లయితే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి, మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని షేర్ చేయండి. దేవుని వాక్యాన్ని మనం అందరికీ అందుబాటులోకి తీసుకుని వద్దాము. అందరికీ సువార్తను మనం ప్రకటిద్దాము. మరి మరొక పర్యాయము ఈ పరిచర్య గురించి మీ అందరూ ప్రార్థన చేయండి. మరి దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. మరొక పర్యాయం మీ అందరికీ వందనాలు.